అందరికీ నమస్కారము. నేను మీ వెంకటేశ్వర్లని. ఈరోజు మన ట్రాక్టర్కి రోబో డస్ట్ తోలే పని అయితే వచ్చింది. ఇంకా మన ట్రాక్టర్ని అయితే క్రషర్ దగ్గరికి అయితే తీసుకొచ్చాను. ఈ క్రషర్లో రోబో డస్ట్ ఉన్న పాయింట్ దగ్గర అయితే మన ట్రాక్టర్ని పెట్టాను. ఇంకా మన ట్రాక్టర్లోకి డస్ట్ వేయడానికి మిషన్ అయితే వచ్చింది. ఇది చాలా పెద్దగా ఉంది. ఇక్కడ ఈ క్రషర్లో అయితే నాలుగైదు పాయింట్లు ఉన్నాయి. ఒక్కొక్క పాయింట్ దగ్గర ఒక్కొక్క సైజు రాయి ఉంటుంది. నేను చూసిన వేరే క్రషర్ల దగ్గర అయితే దాదాపు అన్ని చోట్ల డోజర్ ట్రాక్టర్నే వాడతారు ఇలా ట్రాక్టర్కి లోడ్ చేయడానికి. ఎక్కడైతే మిషన్ వాడుతున్నారు, ఈ మిషన్ కూడా హిందుస్థాన్ కంపెనీకి సంబంధించిన మిషను. చాలా పెద్దగా అయితే ఉంది మిషన్ ఇది. ఈ మిషన్ సౌండ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఈ మిషన్తో అయితే కరెక్ట్గా 3 గంటలు ఫుల్ అయితే మన ట్రాక్టర్ ఫుల్ లోడ్ కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.